అన్నా నమస్తే అన్నా, జగనన్న బాగుండవునా అన్నా? నన్ను ycp పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించినావునా. నియమించినందుకు మన ycp కార్యకర్తలందరూ కూడా నన్ను ఆదరించి నాకు యూట్యూబ్ ఛానల్లో ఒక లక్ష మంది సబ్స్క్రైబర్లు వచ్చేట్టుగా చేసినారన్నా. నన్ను అంత బాగా ముందుకు తీసుకోబోతున్నారన్నా. ఎందుకంటే అన్నా నీకు మాటలు రావునా, నువ్వు మాట్లాడలేవు, నీ తరపున కొంతమంది మాట్లాడుతున్నారు, మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, అందుకోసం అని చెప్పినా నేను గట్టి నిర్ణయం తీసుకొని నాకు ఈ పదవి కావాలని నీ దగ్గరకు వచ్చి నేను ఈ పదవి తీసుకొని మన పార్టీకి ఏడ డ్యామేజ్ జరుగుతూ ఉంటే ఆడికి పోయి నేను ఆ అంశాలన్నింటినీ లేవనెత్తి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియజేస్తున్నా. మనము ఎంతసేపటికి మనకు తొమ్మిది నగరాల్లో తొమ్మిది ఇండ్లు ఉన్నప్పటికీ మనం పెద్ద ఆయన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినప్పటికీ, అదేవిధంగా ఇసుక అక్రమ మద్యము, అదేవిధంగా గంజాయి స్మగ్లింగ్లు ఏమేమి రకాలుగానో చేస్తున్నావునా. నువ్వేమి చేసేప్పటికి కూడా నిన్ను ఎవరన్నా ప్రశ్నించితే, నిన్ను ఎవరన్నా అనుమానించినా కూడా అన్నా నేను వాళ్ళ దగ్గరికి పోయి నేను వాళ్ళ దగ్గర నిన్ను ఎవరైనా విమర్శ చేస్తేనా నేను వాళ్ళని పేగ ఎత్తుకొని మాట్లాడుతున్నా, మైక్ ఎత్తుకొని నా గలం విప్పి మా జగనన్న అటువంటి వాడు కాదు, మా జగనన్నను మీరు ఇట్లా అంటున్నారని చెప్పి నేను వాళ్ళకి చెప్తున్నా. జగనన్న నువ్వు కూడా నా వీడియోలు చూస్తున్నావని తెలిసింది జగనన్న. అదేవిధంగా పోతేన్నా ఇప్పుడు మనం ఈ ఎమ్మెల్యేలు ఆ కొడాలి నానిగాడు ఒకడు ఉన్నాడన్నా, వాడికి ఈగాకనా, వాటికి టికెటే ఈగాకనా, నిన్న ఎన్ని గుటకాలు తిన్నాడో నీకెట తెలిసిందని నాకు ఫోన్ చేసి అడుగుతున్నారన్నా. టికెట్ ఈగాకనా గెలిచడో మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. అదే పేరు నానిగాడు ఉన్నాడన్నా, వాడికి టికెట్ ఇచ్చా గెలిచడని వాడికి తెలిసి వాడిని పేరుని కిట్టుగాడిని పంపించినాడన్నా. అంటే కిట్టుగోడు అంటేనా వాడు ఇప్పుడే ఎమ్మెల్యే కాకముందే సఫాయిగా అందరినీ ఎవరున్నా ర్యాష్ మాట్లాడితే కొడుతున్నాడన్నా. అందుకని చెప్పి మనకు కావాల్సింది కూడా ఈ కొట్టేవాళ్ళే కావాలా. ఈ ఎవరైతే ఈ మనం కొడతామో, ఎవరైతే రౌడీలుగా ఉంటారో అటోళ్ళే కదనా మన పార్టీకి ఇక్కడ కావాల్సిందే. ఇది మంచి పని చేసినావో. అదేవిధంగా నేను నువ్వు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి, అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఖచ్చితంగా గెలిచే వరకు నేనైతే నిద్రపోను. నువ్వు నూట డెబ్బై ఐదు గెలిచాల్సిందేనని నేను కంకణం కట్టించిన, ఇదో కంకణం కట్టించుకున్నానా, నువ్వు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచాలనే నేను కంకణం కట్టించుకొని పనిచేస్తున్నానా, ఇబ్బంది లేదన్నా, మనం ఖచ్చితంగా గెలుస్తావునా. ఇంకొక అది ఉండాదన్నా నా కోరిక, నా కోరిక ఒకటే కోరికేనా, ఏంటంటే రోజాకి టికెట్ ఇద్దునా గెలచదన్నా, ఎందుకంటేనా చాలా వ్యతిరేకత ఉన్నదన్నా. అదేవిధంగాను ఆయనకి ఇద్దామునా, సల్వామనికి ఇద్దామునా, సల్వామనికి ఇచ్చితే తమిళ్ బాగా మాట్లాడతాడన్నా. మొన్నగడ తమిళ్లో మీటింగ్ పెట్టి నగిరిలోకి వచ్చి తమిళ్లో మీటింగ్ పెట్టి చెప్పినాడన్నా. అందుకోసమని మనం సల్వామనికి ఇచ్చి టికెట్ ఈసారి భారీ మెజారిటీతో మనం గెలిపించుకుందామన్నా. అదేవిధంగా పోతే ఇంకొకటి అడుగుతున్నారన్న అందరూ, ఏం అడుగుతున్నారంటేనో నాకే అడగాలన్నా బాగలేదన్నా. ప్రజలందరూ ఏం అడుగుతున్నారంటే నన్ను కూడా మన పార్టీ వాళ్ళు కూడా మన ycp పార్టీ వాళ్ళు కూడా ఏం అడుగుతున్నారంటేనో ఉన్నాడు కదా బెచ్చగిరి, వాడు ఏంది ఆ విధంగా మాట్లాడుతున్నాడే అన్న, ఎందుకు ఒక మాట కూడా చెప్పలేదే? అందులోనూ ఆ సిబిఐ వాళ్ళకు ఆ ఆయుధం, ఆ గొడ్డలనే ఆయుధం ఏడుండాది అని చెప్పి వాళ్ళు ఎత్తుకుతున్నారు. ఈడు బెస్తగిరి బయటకు వచ్చి ఏందేందో మాట్లాడుతున్నారు. ఆ బాబాయిది ఏమైందో ఒకసారి చెప్పునా, అది కన్నా నువ్వు చెప్పినావంటేనా మనం ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు మనమే ముఖ్యమంత్రిగా ఉంటామున్నా. ఇకనైనా నన్ను నమ్మున్నా, నేను నా యొక్క ఛాయశక్తుల మన పార్టీకి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుసు గెలి గెలిచే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలసాలనే కంకణం కట్టుకొని నేను ముందుకు పోతా ఉన్నా అన్నా. నువ్వు ఈ మాట చెప్పినావు అంటే మనం ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటామని విన్నవించుకుంటూ నమస్కారం అన్నా.